Hello friends, welcome to C V K Railways. వీడియోలో వచ్చేసి మనం కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ యొక్క నెంబర్ ఆఫ్ ప్యాసింజర్స్ అలాగే స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ గురించి అయితే తెలుసుకుందాము. సో కర్నూలు సిటీ రైల్వే స్టేషన్ మనకి సౌత్ సెంట్రల్ రైల్వే హైదరాబాద్ డివిజన్లోకి వస్తుంది, తెలిసిందే కదా. ఈ స్టేషన్ వచ్చేసి మనకి ఎన్ఎస్జి త్రీ కేటగిరీ కిందకైతే వస్తుంది. ఈ స్టేషన్ నుంచి మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రిజర్వ్డ్ ప్యాసింజర్స్ వచ్చేసి మనకి మూడు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల ఎనభై మంది. అలాగే అన్రిజర్వ్డ్ ప్యాసింజర్స్ వచ్చేసి పదహైదు లక్షల నాలుగు వందల డెబ్బై ఐదు మంది. సో రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ రెండు కలిపి మనకి పద్దెనిమిది లక్షల అరవై ఒక్క వేల ఏడు వందల యాభై ఐదు మంది ప్రయాణికులు అయితే కర్నూలు సిటీ నుంచి అయితే ప్రయాణించారు. అలాగే రిజర్వ్డ్ ప్యాసింజర్స్ నుంచి వచ్చిన రెవెన్యూ వచ్చేసి మనకి పదహారు కోట్ల తొంభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల ఏడు మరియు అన్రిజర్వ్డ్ ప్యాసింజర్స్ నుంచి వచ్చిన రెవెన్యూ వచ్చేసి మనకి పదమూడు కోట్ల పన్నెండు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు. సో కర్నూలు సిటీ నుంచి టోటల్ అమౌంట్ అంటే టోటల్ రెవెన్యూ వచ్చేసి మనకి ముప్పై కోట్ల ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల తొంభై నాలుగు రూపాయలు అనమాట. సో కర్నూలు సిటీ స్టేషన్ని రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎన్ఎస్జి త్రీ కేటగిరీ కిందకే వస్తుంది, అంటే అప్గ్రేషన్ అయితే లేదనమాట. అలాగే కర్నూలు సిటీలో ఉన్న మరొక halt station Kotla railway station. So ఈ స్టేషన్ వచ్చేసి మనకి హెచ్జి టూ కేటగిరీ కిందకైతే వస్తుంది, అంటే హాల్ట్ స్టేషన్ టూ కేటగిరీ కిందకి. సో ఈ స్టేషన్ నుంచి రిజర్వ్డ్ ప్యాసింజర్స్ అయితే ఏం లేరు. అన్రిజర్వ్డ్ వచ్చేసి మనకి ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది. సో టోటల్ ప్యాసింజర్స్ కూడా అదే ఉంటారు. ఇంకా ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి మనకి టోటల్గా పద్నాలుగు లక్షల యాభై మూడు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అనమాట. ఈ స్టేషన్ని హెచ్జి టూ కేటగిరీ కిందకే వస్తుంది. ఈ స్టేషన్ని ఎటువంటి అప్గ్రేషన్కి అయితే లేదు. కోట్ల రైల్వే స్టేషన్లో రిజర్వేషన్కి సంబంధించి ఎటువంటి ట్రైన్స్ ఆగవు కాబట్టి ఈ స్టేషన్ నుంచి మనకి రిజర్వ్డ్ ప్యాసింజర్స్ అయితే లేరు. సో ఇదన్నమాట కర్నూలు సిటీ అలాగే కోట్ల రైల్వే స్టేషన్ యొక్క రెవెన్యూ మరియు ప్యాసింజర్స్ డీటెయిల్స్. వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.